ఓం నమ శివ శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఇది సాధారణమైన వీడియో కాదు, వినోదం చెప్తున్న మాటలు కాదు. ఇది నూరు శాతం నిజమైన జ్యోతిష్య విశ్లేషణ. ఒక మనిషి జీవితం పూర్తిగా మారిపోతుందా లేదా, మారితే ఎప్పుడు మారుతుంది, ఆ మార్పు ఎలాంటి సంకేతాలతో మొదలవుతుంది, ఇవన్నీ ఈ వీడియోలో స్పష్టంగా చెప్పబడుతున్నాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన అవసరం లేదు, కానీ ఇది కనిపించిన వాళ్ళు మాత్రం దాన్ని యాదృచ్ఛికంగా తీసుకోకండి. ముఖ్యంగా ఈ వీడియో ఈ రాశి వారికి, ఈ రాశి వారైతే ఈ మాటలు మీకోసమే చెప్పబడుతున్నాయి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న సమయం, మీరు కూర్చున్న స్థలం, మీ మనసులో ఉన్న ఆలోచనలు ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ వీడియో మీకు కనిపించడానికి ఖచ్చితమైన కారణం ఉంది. ఈ మూడు రోజుల్లో డిసెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మీ విధిలో పెద్ద మార్పు రాబోతుంది. మీరు గతంలో ఎంత బాధపడ్డారో, ఎంత మౌనంగా భరించారు, ఎవరికి చెప్పుకోలేని నొప్పి ఎంత ఉందో అన్ని గ్రహాలు గమనించాయి. ఇప్పుడు ఆ పరీక్ష ముగిసింది. కానీ ఒక ముఖ్యమైన విషయం, ఈ వీడియోను చూస్తున్న సమయంలో దయచేసి తొందరపడకండి. ఎక్కడైనా ప్రశాంతమైన చోట కూర్చోండి. మీ మనసును పూర్తిగా ఈ మాటల మీద పెట్టండి. ఎందుకంటే ఇందులో చెప్పే విషయాలు ఈ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉన్నాయి. ఈ వీడియోను స్కిప్ చేస్తే మీరు ఒక సంకేతాన్ని మిస్ అవుతారు. చివరి వరకు వినగలిగితే మీరు ఒక నిర్ణయానికి వస్తారు. ఇప్పటికీ మీరు మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, మీ విలువైన జ్యోతిష సమాచారాన్ని ఇంకా చాలామందికి చేరేలా చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రాశి ఉన్న స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీకు ముందుగా అందుతాయి. ఇప్పుడు ఒక్క మాట మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో చివరిలో చెప్పే విషయం మీ జీవితానికి చాలా కీలకం. దయచేసి ఈ వీడియోని ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ విధి ఇప్పుడే మాట్లాడడం మొదలుపెట్టింది. ఈ రాశి వారికి విధి ఎందుకు తిరిగింది, ఇప్పుడే ఎందుకు ఈ మార్పు? ఈ రాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఒకే ప్రశ్న వేసుకుంటున్నారు. నేను తప్పు చేశానా? నా కర్మ ఇంతేనా? ఎందుకు నా జీవితం ఇలా ఆగిపోయింది? ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదు. ఎంత నిజంగా ఉన్నా నమ్మకం దక్కలేదు. ఎంత ప్రేమ ఇచ్చినా ప్రతిఫలం దక్కలేదు. ఇది మీ తప్పు కాదు. ఇది మీ బలహీనత కూడా కాదు. ఇది గ్రహాల పరీక్ష. ఈ రాశి వారికి శని చాలా కాలంగా ఒక గట్టి పరీక్ష పెట్టాడు. మీ ఓర్పుని, మీ సహనాన్ని, మీ నిజాయితీని, మీ త్యాగాన్ని అన్నిటినీ తూకం వేశాడు. మీరు ఒంటరిగా ఏడ్చిన రాత్రులున్నాయి, ఎవరికి చెప్పుకోలేని బాధలున్నాయి, మీ కన్నీళ్ళు మీకే కనిపించని సందర్భాలున్నాయి. అయినా మీరు తప్పు మార్గంలో నడవలేదు. అందుకే ఇప్పుడు విధి తిరుగుతుంది.
డిసెంబర్ ఇరవై రెండు నుంచి మీ జన్మ నక్షత్రంపై ఉన్న భారమైన ప్రభావం తొలగిపోతుంది. మంగళగ్రహం మీ రాశిలో బలంగా నిలుస్తుంది. దీని అర్థమేమిటి అంటే ఇంతకాలం మీకు అడ్డుగా నిలిచిన శక్తి బలహీనమవుతుంది. ఇంతకాలం మిమ్మల్ని తక్కువ చూసిన వాళ్ళు నిశ్శబ్దమవుతారు. మీ మీద నమ్మకం లేని వాళ్ళే మీ దగ్గరికి రావాల్సి వస్తుంది. విధి తిరగడం అంటే ఒకసారిగా లక్కీగా మారడం కాదు, మీరు భరించిన ప్రతి నొప్పికి సమాధానం రావడం. మీరు ఓడిపోయినట్టు అనుకున్న ప్రతి క్షణం నిజానికి మీరు తయారవుతున్న క్షణం. ఇప్పుడు ఆ తయారీ పూర్తయింది. తుఫాను లాంటి వార్త అంటే ఏమిటి? ఎందుకు మీరు షాక్ అవుతారు? తుఫాను అంటే నాశనం కాదు. తుఫాను అంటే శుభ్రత. నిలిచిపోయిన గాలిని, ధూళిని విశక్తి. ఈ రాశి వారి జీవితంలోకి రాబోతున్న ఒక వార్త మీ ఊహకు అందని స్థాయిలో ఉంటుంది. మీరు ఊహించని మార్గం కాదు, మీరు ఆశించిన రూపం కాదు, కానీ అది మీ జీవితానికి అవసరమైనది. ఈ వార్త విన్న క్షణంలో మీ చేతులు కంపిస్తాయి, మీ గొంతు ఆగిపోతుంది, మీ మనసులో ఒక్కసారిగా గతం మొత్తం తిరుగుతుంది. ఇది మంచి వార్తేనా లేదా భయపడాలా అనే సందేహం మీకు వస్తుంది. కానీ కొన్ని గంటల తర్వాత లేదా కొన్ని రోజుల్లో మీకు అర్థమవుతుంది, ఇది జరగకపోతే నేను ఇంతకాలం తప్పుదారిలోనే ఉండేవాడినేమో. ఈ వార్త ఇప్పుడు ఒక వ్యక్తి ద్వారా రావచ్చు, ఒక ఫోన్ కాల్ ద్వారా రావచ్చు, ఒక మెసేజ్ ద్వారా రావచ్చు. కొంతమందికి పాతగా మూసివేసిన తలుపు ఒక్కసారిగా తెరుచుకుంటుంది. కొంతమందికి ఇప్పటి వరకు ఎదురు చూడని అవకాశం కనిపిస్తుంది. ఈ వార్త మీ జీవితాన్ని రెండు భాగాలుగా చేస్తుంది. ముందు జీవితం, తర్వాత జీవితం. ఇదే తుఫాను ప్రభావం. ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి. ఇది భయం కాదు, సంకేతం. ఇటీవల ఈ రాశివారి ఇంట్లో ఒక విచిత్రమైన మార్పు మొదలైంది. మీరు ఒంటరిగా ఉన్న ఎవరో ఉన్నట్టు అనిపించడం, నిద్రలో అర్థం లేని కలలు లేదా స్పష్టంగా గుర్తుండిపోయే కలలు, ఇంట్లో ఒక మూల నుంచి ఇంకో మూలకు నడిచినట్టు భావన, ఇవన్నీ మీ ఊహలు కాదు. ఇది నెగిటివ్ శక్తి కాదు, ఇది మీ కన్నేసిన దైవశక్తి. మీరు అనుకున్నారేమో నా ఇంట్లో ఎందుకు ఇలా జరుగుతుంది అని. ఎందుకంటే మీ ఇంట్లో ఒక మార్పు జరగబోతుంది. శుభం జరగబోయే ముందు శక్తులు కదలికలకు వస్తాయి.
ఇంతకాలం మీ బాధలు భరించిన శక్తి ఇప్పుడు మీకు సహాయం చేయడానికి దగ్గరైంది. ఈ శక్తి మీ ఇంట్లో నెగిటివిటీని తొలగిస్తుంది, మీ మీద ఉన్న చెడు దృష్టిని తుడిచేస్తుంది. అందుకే కొన్ని పాత వస్తువులు పగిలిపోతాయి, కొన్ని పాత సంబంధాలు తెగిపోతాయి, కొన్ని పాత అలవాట్లు వదిలిపోతాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి. ఈ సమయంలో భయపడకండి, ఎదురుపడకండి, నిశ్శబ్దంగా గమనించండి మీ జీవితంలో ఏది బయటకు పోతుందో. ఎందుకంటే పోయేదే అడ్డంకి. ఎం అక్షరంతో మొదలయ్యే వ్యక్తి, అతని పాత్ర ఏమిటి? ఈ ఎం అక్షరం యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి మీ గతానికి లింక్ అయిన వాడు లేదా మీ భవిష్యత్తుకు ద్వారం. ఈ వ్యక్తి గురించి మీరు మొదట నమ్మరు లేదా పట్టించుకోరు. కానీ అతడి మాట మీ గుండెల్లో ఒక గాయం తాకుతుంది. ఎందుకు అంటే అతడి చెప్పేది నిజం. ఈ వ్యక్తి మీకు సలహా ఇవ్వడు, మీ తప్పును చూపించడు, కేవలం ఒక విషయం చెప్తాడు. మీరు ఇప్పటి వరకు చూసిన దారి తప్పు అని. కొంతమందికి ఈ వ్యక్తి వల్ల ఒక నిజం బయటపడుతుంది. కొంతమందికి ఈ వ్యక్తి వల్ల ఒక అబద్ధం కూలిపోతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో శాశ్వతంగా ఉండకపోవచ్చు, కానీ అతను వచ్చిన పని మీ జీవితాన్ని మలుపు తిప్పడం. ఆ తర్వాత అతను దూరమైన మీ జీవితం మారిపోతుంది. మీ ఇంట్లో అడుగు పెట్టబోయే వ్యక్తి అతడు ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు? ఈ వ్యక్తి మీరు ఊహించని సమయంలో మీ ఇంట్లో అడుగు పెడతాడు. అతడి రాక ప్లాన్ చేసినట్టు కాదు, అనుకోకుండా వచ్చినట్టే ఉంటుంది. కానీ అతడి రావడానికి ఖచ్చితమైన కారణం ఉంటుంది. ఈ వ్యక్తి మీ కుటుంబానికి సంబంధించిన లేదా మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక విషయం చెప్పడానికి వస్తాడు. ఆ విషయం విన్న క్షణం మీరు మౌనంగా మారిపోతారు. ఎందుకంటే అది మీరు ఎప్పుడో అనుకున్నది, కానీ నిజమవుతుంది అని అనుకోని విషయం. ఈ వ్యక్తి చెప్పే మాట మీ నిర్ణయాన్ని మార్చేస్తుంది, మీ దిశను మార్చేస్తుంది. అందుకే అతడు ఇప్పుడే వచ్చాడు. ఇంకా ఆలస్యమైతే మీరు తప్పు దారిలో ముందుకు వెళ్ళిపోయేవారు. అతడి రాక మీకు రక్షణ, అతడి మాట మీకు హెచ్చరిక. ఆ రోజు నుంచి మీ ఇంట్లో వాతావరణం మారుతుంది, మీ మనసులో భయం తగ్గుతుంది, అదృష్టం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. ఈ రాశివారి ఆర్థిక పరిస్థితి, డబ్బు ఎందుకు ఆగిపోయింది, ఇప్పుడు ఎందుకు కదులుతుంది?
ఈ రాశివారు ఒక విషయం ఎప్పుడూ అనుకుంటారు, డబ్బు సంపాదించే శక్తి నాకుంది, కష్టపడే అలవాటు నాకుంది, కానీ ఎందుకో డబ్బు నా దగ్గర నిలబడదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే పోతుంది, లేదా రావాల్సిన డబ్బు మధ్యలోనే ఆగిపోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. గతంలో మీరు ఎవరి నమ్మి నష్టపోయారు, లేదా ఎవరికో సహాయం చేసి తిరిగి పొందలేదు, లేదా మీకే రావాల్సిన డబ్బు వదిలేశారు. ఇది మీ మంచితనమే, కానీ అదే మీకు బరువుగా మారింది. డిసెంబర్ ఇరవై రెండు తర్వాత మీ బరువు నెమ్మదిగా తగ్గుతుంది. ఆర్థికంగా మీ జీవితంలో ఒక కదలిక మొదలవుతుంది. పాత బాకీలు గుర్తుకొస్తాయి. ఎప్పుడో మర్చిపోయిన డబ్బు విషయాలు తిరిగి చేర్చుకొస్తాయి. లేదా ఎవరో మీరు ఊహించని సమయంలో మీకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. ఇది ఒక్కసారిగా ధనవంతులను చేయదు, కానీ మీ శ్వాసను ఆపేసిన భయాన్ని తీసేస్తుంది. ఇప్పటి వరకు మీరు డబ్బు గురించి ఆలోచిస్తూ నిద్రపోలేని రాత్రులున్నాయి. ఆ రాత్రులు తగ్గుతాయి. మీరు డబ్బును వెంబడించడం కాదు, డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే దశ ఇది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ దశలో వచ్చిన డబ్బును భయంతో దాచకండి, అహంకారంతో ఖర్చు చేయకండి. సమతుల్యతే మీ అదృష్టాన్ని నిలబెడుతుంది. ఉద్యోగం, కెరియర్ మీకు విలువ ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఈ రాశి వారికి రీ జీతం ఎప్పుడూ సూటిగా సాగలేదు. మీకంటే తక్కువ పని చేసేవాళ్ళు మీకంటే ముందుకు వెళ్ళారు. మీకంటే తక్కువ అర్హత ఉన్నవాళ్ళు మీకంటే ఎక్కువ గుర్తింపు పొందారు. ఇది మీ లోపం కాదు. మీరు నిశ్శబ్దంగా పనిచేసే వ్యక్తులు. మీరు ఫలితం మీద నమ్మకం పెట్టుకున్నవారు, ప్రమోషన్ మీద కాదు. అందుకే మీ విలువ ఆలస్యంగా బయటపడుతుంది. డిసెంబర్ ఇరవై మూడు తర్వాత మీ మాటకు బలం పెరుగుతుంది. ఇప్పటి వరకు మీరు చెప్పిన మాటలు వినిపించకపోయినా ఇప్పుడు అదే మాటలు నిర్ణయంగా మారతాయి. ఉద్యోగం లేని మీ ఈ రాశి వారికి ఒక సంకేతం వస్తుంది. అది వెంటనే ఉద్యోగం కావచ్చు, లేదా ఒక అవకాశం కావచ్చు. కానీ అది మీ దిశ తప్పు కాదని చెప్పే సంకేతం. ఉద్యోగంలో ఉన్నవారికి ఒత్తిడి తగ్గుతుంది. మీ మీద అనవసరమైన నిందలు తగ్గుతాయి. మీ మీద నిఘా పెట్టిన వాళ్ళు మీ పనిని గమనించడం మొదలు పెడతారు. ఇక్కడ ఒక హెచ్చరిక, ఈ సమయంలో మీ నోరు కట్టే మీకు పని మాటనివ్వండి. ఎందుకంటే మీ విజయాన్ని అందరూ తట్టుకోలేరు. ప్రేమ, దాంపత్య జీవితం గాయం ఎందుకు లోతుగా ఉంది? మార్పు ఎలా వస్తుంది? ఈ రాశివారు ప్రేమలో ఎప్పుడూ పూర్తిగా పూర్తిగా ఇస్తారు. సగం ప్రేమ సగం నమ్మకం అనే మీకు గాయాలు లోతుగా ఉంటాయి. గతంలో మీరు ఎవరికో మీ మనసు పూర్తిగా ఇచ్చారు, లేదా మీ విలువ తగ్గించబడింది. అది ఇంకా మీ లోపల ఉంది.
మీరు నవ్వుతున్న ఆ గాయం మాట్లాడుతుంది. డిసెంబర్ ఇరవై నాలుగు తర్వాత మీ గాయం మీద ఒక మందు పడుతుంది. కొంతమందికి పాత ప్రేమ తిరిగి వస్తుంది, కానీ అదే రూపంలో కాదు. కొంతమందికి కొత్త వ్యక్తి వస్తాడు, కానీ పాత గాయాన్ని తాకకుండా. దాంపత్య జీవితంలో ఉన్న వారికి మాటలు తగ్గుతాయి, అర్థం చేసుకోవడం పెరుగుతుంది. మీరు వినాలని కోరుకున్న మాట ఇప్పుడు వినిపిస్తుంది. ఇక్కడ ఒక నిజం, ఈ దశలో మీరు ప్రేమను అడగకండి, మీరు ప్రేమను ఎంచుకోండి. ఎంచు ఎందుకంటే మీరు కోరుకున్న ప్రేమ కాదు, మీకు అవసరమైన ప్రేమ ఇప్పుడు దగ్గరగా ఉంది. మానసిక స్థితి, భయం ఎందుకు పట్టుకుంది, అది ఎలా పోతుంది? ఈ రాశివారు బయట ధైర్యంగా కనిపిస్తారు, కానీ లోపల భయంతో జీవిస్తారు. రేపు ఏమవుతుందో, నా నిర్ణయం తప్పైతే మళ్ళీ నష్టపోతానేమో. ఈ భయం మీ శత్రువు కాదు, ఇది మీరు ఎక్కువగా అనుభవించారని చెప్పిన గుర్తు. డిసెంబర్ ఇరవై రెండు నుంచి మీ భయం తగ్గడం మొదలవుతుంది. మీరు ఒక్కసారిగా బలంగా మారారు, కానీ మీరు కూలిపోనని నమ్మకం వస్తుంది. ఈ నమ్మకం మీ ముఖంలో కనిపిస్తుంది, మీ మాటల్లో వినిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఈ మార్పును గమనిస్తారు. ఇది లోపల జరిగే యుద్ధం, బయట ఎవరికీ కనిపించదు, కానీ మీ జీవితాన్ని నిశ్శబ్దంగా మార్చేస్తుంది. విధి మలుపు. ఈ మూడు రోజులు సాధారణమైన రోజులు కాదు, ఇవి మీ జీవితానికి మధ్యలో ఉన్న బంధం. ఇదివరకు జీవితం ఒకటి, ఇక నుంచి జీవితం ఇంకొకటి. మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా పెద్ద ఫలితం అయితే ఇస్తుంది. మీరు వదిలే చిన్న అలవాటు కూడా పెద్ద మార్పు తెస్తుంది. ఇక్కడ విధి మీ చేతిలో ఒక అవకాశం పెడుతుంది. అది భయంతో వదిలేస్తారా లేదా ధైర్యంగా పట్టుకుంటారా, అది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఒక విషయం మాత్రం ఖాయం, ఈ దశ దాటిన తర్వాత మీరు మళ్ళీ పాత రాశి వాళ్ళు కాదు. మీ ఆలోచన మారుతుంది, మీ విలువ మారుతుంది, మీ దారి మారుతుంది. ఇదే విధి మలుపు. శత్రువులను లోన్లు ఎందుకు మూసిపోతాయి? మీపై ఉన్న మాటలు ఎలా ఆగిపోతాయి? ఈ రాశివారు ఎప్పుడు ప్రత్యక్ష శత్రువుల కంటే అదృశ్య శక్తుల వలన ఎక్కువగా నష్టపోయారు. మీ ముఖం ముందు నవ్విన వాళ్ళు మీ వెనక మీ మీద మాటలు చెప్పిన సందర్భాలున్నాయి. మీ పనిని తక్కువ చేసి మాట్లాడడం, మీ విజయాన్ని చిన్నదిగా చూపించడం, మీ తప్పు కాకపోయినా మీ మీదే తప్పు మోపడం, ఇది అన్నీ మీ జీవితంలోనే ఎన్నోసార్లు జరిగాయి. కానీ మీరు ఒక పని చేశారు. మీరు ఎదురు మాట్లాడలేదు, మీరు ప్రతీకారం తీర్చుకోలేదు, మీరు మౌనంగా భరించారు. ఈ మౌనమే ఇప్పుడు మీకు బలంగా మారిపోతుంది. డిసెంబర్ ఇరవై రెండు తర్వాత మీ గురించి మాట్లాడే నోళ్ళల్లో మార్పు వస్తుంది. ఇప్పటి వరకు మీ మీద ఆరోపణ చేసిన వాళ్ళే ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన స్థితిలో పడతారు.
మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ పని, మీ నిజాయితీ, మీ నిలకడ అన్నీ కలిపి మీ తరపున మాట్లాడతాయి. కొంతమందికి మీ మీద చెప్పిన అబద్ధాలు వాళ్ళకే భారంగా మారతాయి. కొంతమందికి మీ దగ్గరగా వచ్చిన మాట మార్చే పరిస్థితి వస్తుంది. ఇది ప్రతీకారం కాదు, ఇది న్యాయం. ఈ రాశివారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మీరు మౌనంగా ఉన్నప్పుడు విధి మీ తరపున పనిచేస్తుంది. కుటుంబంలో శాంతి, విభేదాలు ఎందుకు తగ్గుతాయి? అర్థం చేసుకోవడం ఎలా పెరుగుతుంది? ఈ రాశి వారి కుటుంబ జీవితం ఎప్పుడు కూడా బయటకు కనిపించినంత సులభం కాదు. మీరు కుటుంబం కోసం త్యాగం చేసినా అది గుర్తించబడని సందర్భాలున్నాయి. మీ మాటను తప్పుగా అర్థం చేసుకున్న సందర్భాలున్నాయి. దీనివల్ల మీరు మౌనంగా మారారు లేదా లోపలే బాధపడిపోయారు. కానీ డిసెంబర్ ఇరవై మూడు తర్వాత ఈ పరిస్థితి మారుతుంది. కుటుంబంలో ఒక పెద్ద మనసు బయటపడుతుంది. ఇప్పటి వరకు మీరు చెప్పాలనుకున్న మాట ఇప్పుడు వినబడుతుంది. ఇప్పటి వరకు మీకు బాధను పట్టించుకొని వాళ్ళు ఇప్పుడు గమనించడం మొదలు పెడతారు. ఇది ఒక్కసారిగా జరిగే మాట కాదు, నెమ్మదిగా వచ్చే శాంతి. ఇంట్లో అనవసరమైన వాగ్వాదాలు తగ్గుతాయి. నిశ్శబ్దంగా ఉన్న క్షణాలు పెరుగుతాయి. ఈ నిశ్శబ్దం ఖాళీ కాదు, శాంతితో నిండి ఉంటుంది. మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ప్రతి పోరాటం గెలవాల్సిన అవసరం లేదు. కొన్ని వదిలేయడమే విజయం. ఈ అర్థం మీ కుటుంబ బంధాలను బలపరుస్తుంది. ఆరోగ్యంపై ప్రభావం. శరీరం చెప్పే సంకేతాలను మీరు ఎందుకు పట్టించుకోలేదు? ఈ రాశివారు తమ శరీరాన్ని ఎప్పుడు కూడా చివరి స్థానంలో పెడతారు. ముందు పని, ముందు బాధ్యత, ముందు ఇతరుల అవసరం, తర్వాతే మీరు. ఈ అలవాటు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపింది. చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారిన సందర్భాలున్నాయి. నిద్రలేమి, అలసట, మనసు బరువుగా ఉండడం ఇవన్నీ శరీరం ఇచ్చిన సంకేతాలే. కానీ మీరు వినలేదు. డిసెంబర్ ఇరవై నాలుగు తర్వాత ఈ శరీరం మరీ మాట్లాడడం మొదలు పెడుతుంది. ఇప్పుడు మీరు వినగలిగే స్థితిలో ఉంటారు. పెద్ద ప్రమాదం కాదు, కానీ హెచ్చరిక. మీరు మీ జీవన శైలిలో కొన్ని చిన్న మార్పులు చేస్తే ఆరోగ్యం నెమ్మదిగా పెరుగవుతుంది. ఇది మందుల వల్ల కాదు, మీ అవగాహన వలన. మీ శరీరం నిశత్రువు కాదు, మీ తోడు. ఈ విషయాన్ని ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. కొత్త నిర్ణయాలు. భయం ఎందుకు తగ్గుతుంది? ధైర్యం ఎందు ఎలా వస్తుంది? ఈ రాశివారు నిర్ణయం తీసుకోవడంలో ధైర్యంగా కనిపిస్తారు. కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత అదే నిర్ణయం సరైన అనే భయం వెంటాడుతుంది. గత అనుభవాలు మీ మీద ఒక ముద్ర వేశాయి. తప్పు చేస్తే మళ్ళీ బాధపడతారేమో అనే భయం. డిసెంబర్ ఇరవై ఐదు దగ్గరకు వచ్చేసరికి మీ భయం తగ్గుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు అవసరమైనవి, స్పష్టమైనవి, ఆలోచించి తీసుకున్నవి అవుతాయి.
ఇప్పుడు మీరు తొందరపడరు, కానీ వెనక్కి కూడా తగ్గరు. ఈ సమతుల్యత మీకు శక్తిగా మారుతుంది. మీరు చెప్పిన మాట, మీరు తీసుకునే నిర్ణయం ఇప్పుడు ప్రభావం చూపుతుంది. ఇప్పుడు ఇది మీలో వచ్చిన పరిపక్వత, దేవుడిపైన విశ్వాసం. మీరు ఎందుకు ప్రశ్నించారు? ఇప్పుడు ఎందుకు సమాధానం వస్తుంది? మీ ఈ రాశివారు ఎప్పుడు దేవుణ్ణి నమ్మరు, కానీ కొన్ని సందర్భాలలో మీరు కూడా ప్రశ్నించారు. నేను తప్పు చేయలేదు, అయినా నాకు ఎందుకు ఈ బాధ? నేను ఎవరికి హాని చేయలేదు, అయినా ఎందుకు నష్టపోయాను? ఈ ప్రశ్నలు మీ నమ్మకాన్ని కదిలించాయి. కానీ డిసెంబర్ చివరి రోజుల్లో మీకు ఒక విషయం అర్థమవుతుంది. దేవుడు ఆలస్యం చేస్తాడు, కానీ తిరస్కరించడు. మీకు జరిగిన ప్రతి అనుభవం మిమ్మల్ని బలంగా చేయడానికి ఇప్పుడు మీ విశ్వాసం తిరిగి వస్తుంది. కానీ అర్థంగా కాదు, అవగాహనతో. మీకు ప్రార్థన చేస్తారు, కానీ అడగడానికి కాదు, కృతజ్ఞత చెప్పడానికి. ఈ స్థాయి విశ్వాసం మీకు నిజమైన శాంతినిస్తుంది. ఇంట్లో శుభకార్య సంకేతాలు. ఆహ్వానం ఎందుకు ఆలస్యమైంది? ఇప్పుడు ఎందుకు దగ్గరైంది? మీకు ఈ రాశి వారికి ఇంట్లో చాలా కాలంగా ఒక ఖాళీ ఉంది. ఆ ఖాళీ మాటల్లో చెప్పలేనిది. పండగ వచ్చిన ఆనందం పూర్తిగా రాకపోవడం, శుభవార్త వినాలని ఆశతో ఎదురు చూడడం. ఈ ఎదురుచూపు ఒక రోజు కాదు, చాలా కాలం నుంచి ఉంది. కానీ ఇప్పుడు ఇంట్లో శుభకార్యాల శక్తి కదలడం మొదలైంది. శుభకార్యం అంటే పెళ్ళి మాత్రమే కాదు, పిల్లల చదువు, కొత్త ఇల్లు, కొత్త ప్రారంభం, కుటుంబానికి గర్వం తెచ్చే సంఘటన, ఇవన్నీ కూడా శుభకార్యాలే. ఇప్పుడు వరకు నాకు అడ్డంకి నిలిచిన మాటలు, అనుమానాలు, భయాలు ఇప్పుడు నెమ్మదిగా తొలగిపోతాయి. ఇంట్లో పెద్దవాళ్ళు మాట మార్చడం మొదలు పెడతారు. ముందు కుదరదనుకున్న పని ఇప్పుడు ఆలోచనలోకి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ ఇంటి మీద దైవానుగ్రహం కలిగిన సూచన. మీరు గమనిస్తే ఇటీవల ఇంట్లో దీపం బాగా వెలుగుతుండటం, మనసుకు శాంతిగా అనిపించడం, పాత గొడవలు గుర్తుకు రాకపోవడం, ఇవన్నీ శుభ సంకేతాలే. ఈ దశలో మీరు తొందరపడకండి, కానీ నిర్లక్ష్యం కూడా చేయకండి. సరైన సమయం ఇప్పుడు దగ్గరలోనే ఉంది. మీకు భూమి ఆస్తి విషయాలు నిలిచిపోయిన కదలిక ఎందుకు ఇప్పుడు మొదలవుతుంది? ఈ రాశి వారికి భూమి ఆస్తి విషయాలలో ఎప్పుడు ఒక అడ్డంకి ఉంది. పేపర్లు, కోర్టు, వారసత్వం, కుటుంబ విభేదాలు ఇవన్నీ మీ శాంతిని పాడు చేశాయి. కొంతమందికి కొన్నే భూములు ఉండి వాటిని ఉపయోగించుకోలేకపోవడం, కొంతమందికి కొనాలనుకున్న ఇల్లు చివరి నిమిషంలో ఆగిపోవడం, ఇవన్నీ కూడా గ్రహాల ప్రభావమే. కానీ ఇప్పుడు ఆ ప్రభావం తగ్గుతుంది.
డిసెంబర్ చివరి వారంలో ఒక కదలిక మొదలవుతుంది. ఇది వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ మార్గం తెరుచుకుంటుంది. మాటలు మొదలవుతాయి, చర్చలు జరుగుతాయి, నిశ్శబ్దంగా ఉన్న ఫైలు కదులుతాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో ఆస్తి విషయాలలో ఆవేశంలో నిర్ణయం తీసుకోకండి. సహనం మీకు లాభమిస్తుంది. ఇంతకాలం మీది కాని భారం మోశారు. ఇప్పుడు మీదైన హక్కు మీ వైపు వస్తుంది. మీకు ఆత్మవిశ్వాసం. మీలోనే ఉన్న శక్తిని మీరు ఎందుకు గుర్తించలేరు? ఈ రాశివారు బయటికి గట్టిగా కనిపిస్తారు, లోపల మాత్రం తమను తాము అనుమానిస్తారు. నేను చేయగలనా? నాకు ఇది సాధ్యమా? మళ్ళీ తప్పు చేస్తానేమో. ఈ అనుమానం మీ శక్తిని తగ్గించింది. కానీ నిజమేమిటి అంటే మీ లోపల ఉన్న శక్తిని మీరు ఎప్పుడు కూడా పూర్తిగా ఉపయోగించలేదు. ఇప్పుడు ఒక చిన్న విజయం లేదా ఒక చిన్న ప్రశంస మీ ఆత్మవిశ్వాసాన్ని మేలుకొల్పుతుంది. అది పెద్దది కావాల్సిన పని లేదు, కానీ ప్రభావం మాత్రం పెద్దది. మీరు నడిచే తీరు మారుతుంది, మాట్లాడే తీరు మారుతుంది, నిర్ణయాలు తీసుకునే ధైర్యం పెరుగుతుంది. ఇది అహంకారం కాదు, ఇదే మీ అసలైన స్వరూపం. మీరు ఇతరులతో పోల్చుకోవడం మానేస్తారు. మీరు మీ మార్గంలో నడవడం మొదలు పెడతారు. ఇదే నిజమైన విజయం. ఇదే పాత బంధం తెగిపోవాలా బలపడాలా అనే నిర్ణయం. ఈ రాశి వారి జీవితంలో కొన్ని బంధాలు భారంలాగా మారాయి. విడిచిపెట్టాలని అనుకున్న మనసు ఒప్పుకోలేదు. ఎందుకు అంటే ఆ బంధంలో జ్ఞాపకాలున్నాయి, త్యాగం ఉంది, కాలం ఉంది. కానీ ఇప్పుడు ఆ బంధాలు మళ్ళీ పరీక్షకు వస్తాయి. కొన్ని బంధాలు మాటలతో బలపడతాయి, కొన్ని బంధాలు నిశ్శబ్దంగా దూరం అవుతాయి. ఇది బాధాకరంగా అనిపించవచ్చు, కానీ అవసరం. ఎందుకు అంటే ప్రతి బంధం మీ జీవితంలో శాశ్వతంగా ఉండాల్సిన అవసరం లేదు. మీ ఎదుగుదల ఆపుతున్న బంధం మీ బలం కాదు. ఈ దశలో మీకు ఒక విషయం నేర్చుకుంటారు. అందరినీ పట్టుకొని నడవాల్సిన అవసరం లేదు. కొంతమందిని వదిలితేనే ముందుకు వెళ్ళగలరు. ఇది స్వార్థం కాదు, ఇదే స్వరక్షణ. జీవితంలో కొత్త అధ్యాయం. పాత ఈ రాశి వ్యక్తి ఇక్కడితో ముగుస్తాడు. ఈ దశ ఈ రాశి వారి జీవితంలో చాలా కీలకం. ఇది ఒక ముగింపు మరియు ఒక ప్రారంభం. మీరు ఇంతకాలం ఎలా ఉన్నారో, ఎలా ఆలోచించారో, ఎలా భరించారో అది ఇక్కడితో ముగుస్తుంది. ఇది నుంచి ఇక మీరు నేను మీకు తక్కువగా చూసుకోరు. మీ అవసరాలను నిర్లక్ష్యం చేయరు. మీ సరిహద్దులను దాటపోరు. ఇది ఒక్కసారిగా మారిపోయే విషయం కాదు, కానీ మార్పు మొదలైంది. మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకుంది. ఈ అధ్యాయం శాంతితో నిండి ఉంటుంది, ఆత్మవిశ్వాసంతో నిండి ఉంది, స్పష్టతతో నిండి ఉంది. మీరు గతాన్ని మర్చిపోరు, కానీ గతం మిమ్మల్ని నియంత్రించదు. ఇదే నిజమైన స్వేచ్ఛ. ఇదే ఈ రాశి వారికి విధి ఇచ్చిన బహుమతి.
ఇప్పుడు మీరు ఈ వీడియో చివరి వరకు వచ్చారు అంటే ఇది సాధారణమైన విషయం కాదు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ చివరి వరకు వినే ఓపిక చూపించరు. కానీ మీరు వినగలిగారు అంటే మీ జీవితం మార్పుకు సిద్ధంగా ఉంది అని అర్థం. ఈ వీడియోలో చెప్పిన మాటలు భయపెట్టడానికి కాదు, ఆశ చూపించడానికి కాదు, మీ జీవితంలో జరుగుతున్న నిజాన్ని మీకు అర్థం చేయడానికి. ఈ రాశివారు ఎంతకాలం ఓపికగా భరించారు, ఎవరికీ కనిపించని బాధలు మోశారు. ఇప్పుడు ఆ దశ ముగుస్తుంది. డిసెంబర్ ఇరవై రెండు నుంచి మీ ఆలోచనలు మారుతాయి, మీ నిర్ణయాలు భయప బలపడతాయి, మీ జీవితంలో కొత్త దారి తెరుచుకుంటుంది. ఇది ఒక్కసారిగా అద్భుతం జరగడం కాదు, కానీ నెమ్మదిగా ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చే ప్రయాణం మొదలవుతుంది. మీరు ఈ వీడియోలో ఒక్క మాట అయినా మీ జీవితానికి సంబంధించినట్టు అనిపిస్తే అది సంకేతమే. ఆ సంకేతాన్ని తక్కువగా చూసుకోకండి. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం, ఈ దశలో మీరు తీసుకున్న నిర్ణయాలు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కోపంతో కాదు, భయంతో కాదు, ఆలోచనతో, శాంతితో, నమ్మకంతో ముందుకు వెళ్ళండి. మీ జీవితంలో జరిగిన ప్రతి బాధ మీరు బలంగా చేయడానికి. ఒక ఉదయపు వెలుగు, ఒక మౌనమైన సాయంత్రం, ఒక మంచి మాట, ఒక సత్యమైన నవ్వు, ఇవే మీకు సంపదగా అనిపిస్తాయి. ఈ దశలో మీరు దేవుడితో మీ సంబంధాన్ని మరింత వ్యక్తిగతంగా అనుభవిస్తారు. దేవుడు ఎక్కడో దూరంలో ఉన్న శక్తి కాదు, మీ ప్రతి శ్వాసలో ఉన్న అనుభూతి అని మీకు అనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పని ఒక ప్రార్థనలాగా మారుతుంది. మీ జీవితం ఒక నడిచే నైవేద్యంలా అనిపిస్తుంది. ఈ భావన మీకు అపారమైన శాంతిని ఇస్తుంది. ఈ కాలంలో మీరు ఒక విషయం బలంగా తెలుసుకుంటారు. మీరు ఎంతవరకు ఎదిగారో తెలుసుకోవడానికి మీ గతాన్ని ఒక్కసారిగా చూసినా సరిపోతుంది. మీరు ఎంత మారారో మీకే అర్థమవుతుంది. ఈ మార్పు చిన్నది కాదు, ఇది లోతైనది, శాశ్వతమైనది. ఈ మార్పును ఎవరు మీ నుంచి తీసుకోలేరు. ఈ దశలో మీకు భవిష్యత్తు గురించి పెద్దగా ఆందోళన చెందరు. ఎందుకు అంటే మీరు మీ మీద ఉన్న నమ్మకం వచ్చింది. మీ అవసరమైనప్పుడు దైవ సహాయం వస్తుందని మీకు తెలుసు. ఈ విశ్వాసమే మీకు నిజమైన సంపద. ఈ మార్పులన్నిటికీ వెనక శ్రీ మహావిష్ణుమూర్తి ఆశీస్సులు, ఆ భగవాన్ ఆశీస్సులు ఎప్పుడు మీకైతే ఉన్నాయి. సంపూర్ణంగా అవగాహన ద్వారా ఎదగనిచ్చారు. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం మీకు ఒక బహుమతిగా మారింది. ఇప్పుడు మీరు ఆ బహుమతిని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ దశతో ఒక అధ్యాయం ముగుస్తుంది, కానీ జీవితం ఆగదు. కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ అధ్యాయం భయంతో కాదు, భక్తితో, నమ్మకంతో, శాంతితో సాగుతుంది. ఇదే ఈ రాశి వారికి ఈ కాలంలో అందుతున్న పదవ దైవవరం. ఈ దైవ సందేశం క్షణ చివరి క్షణాలకు చేరుకున్నప్పుడు ఈ రాశి వారి హృదయం ఒక మౌనమైన కదలిక తప్పకుండా జరుగుతుందని తెలుసు. ఎందుకంటే మీరు విన్న ప్రతి మాట కేవలం జ్యోతిష్యం కాదు, అది మీ జీవితంలో ఇప్పటి వరకు జరుగుతున్న మార్పుకు ఒక అర్థంలా నిలిచింది.
ఇన్నాళ్ళు మీరు ఎందుకు ఇలా అనుభవించారు? ఎందుకు ఆలస్యం జరిగిందో, ఎందుకు కొన్ని విషయాల్లో చేతి నుంచి జారిపోయాయి, ఇప్పుడు కొంతవరకు అర్థమయ్యే స్థితికి వచ్చారు. ఈ అర్థం చేసుకోవడమే మీకు నిజమైన ఉపశమనం. బాధ పూర్తిగా మారిపోయింది పోయిందని కాదు, బాధను మోసే శక్తి మీలో పెరిగింది. అదే అసలైన విజయం. ఈ మూడు రోజుల ప్రయాణం మీ జీవితంలో ఒక లోతైన అధ్యాయాన్ని ముగించి మరొక అర్థవంతమైన అధ్యాయాన్ని ప్రారంభించింది. మీరికపై పాత భయాల నుంచి జీవాల్సించాల్సిన అవసరం లేదు. మీ కన్నీళ్ళకు విలువ లేదని అనుకోవాల్సిన అవసరం లేదు. మీ మౌనం బలహీనత కాదు, అది లోతైన బలమని మీకు ఇప్పుడు తెలుసుకున్నారు. ఈ దశలో మీ జీవితంలో ప్రవేశించిన ఎం అక్షరం మొదలయ్యే వ్యక్తి ఒక మనిషిగా మాత్రమే కాదు, ఒక సంకేతంగా కూడా నిలిచారు. వారి మాటలు, వారి మద్దతు, వారి ఉనికి మీకు ఒక విషయం గుర్తు చేసింది, మీరు ఒంటరిగా లేదు అని, సరైన సమయానికి సరైన మనుషులు తప్పకుండా వస్తారని. ఈ నమ్మకం మీ జీవితంలోనికి ఎక్కడికి దక్కదు, ఎందుకంటే ఇది అనుభవంతో పుట్టిన నమ్మకం. ఇప్పుడు మీ ముందు ఉన్న దారి పూర్తిగా సులభమైనదిగా ఉండకపోవచ్చు, కానీ అది సురక్షితమైనది. మీరు పడిపోతే మళ్ళీ లేవగలిగే శక్తి మీలో ఉంది. మీరు సందేహంలో పడితే మీ అంతరాత్మ మీకు దారి చూపిస్తుంది. మీరు ఒంటరిగా అనిపించిన దైవ సన్నిధి మీ చుట్టూ ఉందని మీ హృదయం గుర్తు చేస్తుంది. ఈ సమయంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో జరిగే ప్రతి మార్పు ఒక శిక్ష కాదు, అది ఒక సిద్ధత. మీరు భవిష్యత్తులో స్వీకరించబోయే ఆశీర్వాదానికి మీరు సిద్ధపడుతున్నారని గుర్తు. మీరు ఇంతవరకు భరించిన బాధలు వృధా కావు. అవన్నీ మీ లోపల నుంచి బలంగా తీర్చిదిద్దాయి. ఇప్పుడు మీరు తక్కువ కాదు, సంపూర్ణంగా ఉన్నారు. మీ జీవితంలో శాంతి రావడం అంటే సమస్యలు లేకపోవడం కాదు, సమస్యల మధ్యలో కూడా నిలబడే ధైర్యం రావడం. ఆ స్థైర్యం ఇప్పుడు మీలో ఉంది. ఈ దైవ సందేశం ఇక్కడ ముగిస్తున్నాను. మీ ప్రయాణం మాత్రం ఇక్కడ ఆగదు, ఇది ఇప్పుడే మొదలైంది. మీరు ఈ మాటలను విన్న సమయంలో మీ హృదయంలో కలిగిన ప్రశాంతతను మీతో పాటు తీసుకెళ్ళండి. ఆ ప్రశాంతత మీకు రక్ష, ఆ నమ్మకమే మీకు ఆయుధం. ఇప్పుడు ఈ క్షణంలో మీ కళ్ళను కొద్దిగా మూసుకొని శ్రీ మహావిష్ణుమూర్తిని మనసులో స్మరించుకోండి. ఆయన పాదాల వద్ద మీ భయాలను, మీ సందేహాలను, మీ బాధలను ఉంచండి. ఆయన మీ జీవితాన్ని ఎలా నడిపిస్తున్నారో నమ్మకంతో చూడండి. మీకు అవసరమైనది మీకు సరైన సమయంలో తప్పకుండా అందుతుంది. ఈ దైవ వాక్యాలు మీ హృదయాన్ని తాకితే, మీ జీవితానికి అర్థం చెప్పినట్టుగా అనిపిస్తే దయచేసి కింద కామెంట్లో భక్తితో ఈ మంత్రాన్ని వ్రాయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మీ భక్తి, మీ విశ్వాసం మీ మాటల రూపంలో ఖచ్చితంగా బయటకు వస్తుంది. అలాగే ఇలాంటి దైవ జ్యోతిష సందేశాలు మీ జీవితంలో వెలుగులు నింపాలని కోరుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చిన్న చర్య మరెందరి జీవితాన్ని ఆశను వెలిగిస్తుంది. శ్రీ మహావిష్ణుమూర్తి మీ ఇంటిని, మీ మనసును, మీ భవిష్యత్తును ఆశీర్వదించుగాక. మీ మార్గంలో వెలుగు నింపుగాక. మీ జీవితం శాంతి, సంతృప్తి, సత్యంతో నిండుగాక.